హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. Healthy snack recipe, అది కూడా వింటర్ సీజన్లో పిల్లలకైనా పెద్దలకైనా ఎవరైనా సరే చాలా హెల్దీ స్నాక్స్ అంటే ఈ ఫూల్ మఖానా అని చెప్పుకోవచ్చు. ఇప్పట్లో వరకైతే ఫూల్ మఖానా కాకుండా ఇంతకుముందు పాప్కార్న్ మాత్రమే టైంపాస్ స్నాక్స్గా చాలామందికి తెలుసు, ఇప్పటికి కూడా అదే అనుకుంటారు. కానీ దానివల్ల ఏమంత ఉపయోగం ఉండదండి. కానీ ఈ ఫూల్ మఖానాని స్నాక్ రెసిపీలా చేసి చూడండి, హెల్త్కి హెల్త్ అండ్ టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. ఇక్కడ ఫూల్ మఖానా తీసుకోవాలండి. నేనైతే 250 గ్రామ్స్ తీసుకున్నాను. వీటిలో కాస్త తడిదనం చెమ్మదనం ఉంటుంది కాబట్టి వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఫూల్ మఖానా శరీరానికి చాలా మంచిదండి. వీటిని లోటస్ సీడ్స్ అని కూడా అంటారు. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఇష్టంగా తినొచ్చు. ఎన్నో పోషకాలు అందుతాయి వీటిని తీసుకోవడం వలన. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ముందుగా కాస్త మందంగా వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. పాప్కార్న్ మాత్రమే హెల్దీగా స్నాక్స్ లాగా అనుకుంటారు, అంటే టైంపాస్ కోసం. కానీ అలా కాదండి. ఈ స్నాక్స్ని చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఒక్కసారి చేసుకున్నారంటే 15 to 20 days వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, మనం వీటిని డ్రై రోస్ట్ చేస్తే ఇలా క్రిస్పీగా విరిగిపోవాలన్నమాట. ఇవి వెయిట్ చాలా తేలికగా ఉంటాయి కాబట్టి పావు కేజీకి ఎన్నో అన్నట్టుగా కనిపిస్తాయి. నేనైతే 2 బ్యాచెస్గా దీన్ని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. సెకండ్ బ్యాచ్ కూడా సేమ్ ఇలానే డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కిలో ఫూల్ మఖానాకి ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు తీసుకోవాలండి. వీటిని కూడా మంచిగా దోరగా వేయించేసుకొని పైన పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని మిక్సీలో వేస్తే కాస్త కచ్చా పచ్చా దంచేసుకోవాలి. అలాగే అదే కడాయిలో ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు తీసుకోవాలి. నువ్వులు కూడా ఎంతో మంచిదండి వింటర్లో. ఇది మనకు రక్తాన్ని పల్చబడడానికి చాలా ఉపయోగపడుతుంది. 100 గ్రాముల నువ్వుల్లో 1450 గ్రాముల కాల్షియం లభిస్తుంది. శరీరం నునుపుగా తయారవుతుందండి. వింటర్లో శరీరం చాలా హార్డ్గా రఫ్గా ఉంటుంది కదా, దానికి నువ్వులు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అలానే పల్లీల్ని వేయించి పొట్టు తీసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. నువ్వుల్ని కూడా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలో పావు కేజీ ఫూల్ మఖానాకి పావు కేజీ బెల్లం అండి. కరెక్ట్ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు వేసేసి బెల్లాన్ని కరగనివ్వాలి. ఆ బెల్లం కరిగేలోపు కాస్త వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకొని ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మొత్తం అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బెల్లం కరిగిపోతుంది. బెల్లం కరిగిపోయాక మీకు ఏమైనా కాస్త నలకల్లా అనిపిస్తే దాన్ని వడగట్టేసుకొని మళ్ళీ సేమ్ అదే కడాయిలో వేసేసుకోవాలి. నేను తీసుకున్న బెల్లం చాలా ఫ్రెష్గా ఉంది కాబట్టి నేను వడగట్టట్లేదు. ఇలా మధ్య మధ్యలో కొన్ని వాటర్ తీసుకుంటూ కొద్దిగా బ్యాటర్ని తీసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉంటే మనకి పాకం వచ్చిందో లేదో తెలుస్తుంది.
ఈ బెల్లం పాకం మనకు ముదురు బెల్లం పాకం రావాలండి. ఇప్పుడైతే చూస్తే బెల్లం పాకం రాలేదు. ఇక బెల్లం విషయానికి వస్తే వింటర్లో ఎంత మంచిదండి, హెల్త్కి చాలా మంచిది, శరీరానికి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఇస్తుంది బెల్లము. ఇందులో ప్రోటీను, విటమిన్ B12, calcium, ఐరన్లు పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి వింటర్లో బెల్లము, నువ్వులు, పల్లీలు వీటన్నిటి కాంబినేషన్లో ఫూల్ మఖానా వేసి ఈ స్నాక్ చేయండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు బెల్లంలో పాకం వచ్చిన తర్వాత 1 టీ స్పూన్ నెయ్యి వేసి మొత్తం బాగా మిక్స్ చేసి మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉంచుకున్న తర్వాతనే ఇప్పుడు బెల్లం పాకం వచ్చింది చూసారా, టంగ్ టంగ్ అని వచ్చిందంటే సౌండ్ బెల్లం పాకం వచ్చినమాట. అంత ముదురు పాకం వచ్చిన తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్న పల్లీల పొడి, అలాగే వేయించి పెట్టుకున్న నువ్వులు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు చివర్లో మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న ఫూల్ మఖానా వేసుకుంటూ నెమ్మదిగా కలిపేసుకోవాలి. మనకు చూస్తుంటే వీడియోలో బెల్లం సిరప్ సరిపోలేదని అనిపిస్తుంది, కానీ అదేం కాదు. పావు కేజీ ఫూల్ మఖానాకి పావు కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్నెస్ బాగా సరిపోతుంది. హాఫ్ కేజీ పల్లీలు, హాఫ్ కేజీ నువ్వులు, వీటిది కూడా సూపర్గా కదులుతుంది. వాటి అంతా మిక్స్ చేసేసుకోవాలండి. మనకు చూడ్డానికి కూడా ఎంత అట్రాక్టివ్గా కనిపిస్తుందో చూడండి. ఫూల్ మఖానాకి పల్లీలు అలాగే నువ్వులు కూడా అంటుకొని ఉంటాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆపేసి మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసి కాస్త వెడల్పుగా స్ప్రెడ్ చేసేయాలండి. వీటిని మొత్తంగా అలానే వదిలేయకూడదండి. ఒక్క 10 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత మనకు చేతికి కాలకుండా ఉన్నంత వీలుగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం దీన్ని మెల్లగా ఒక్కొక్కటిగా విడివిడిగా సపరేట్ చేస్తూ ఉండాలండి. అప్పుడే మొత్తం గలగలమంటూ సౌండ్ వస్తుంది, సూపర్గా అంటుకోకుండా ఉంటుంది. మనం ఇలా బ్యాటర్ వేసేసి ప్లేట్లో అలానే వదిలిపెట్టామనుకోండి, మొత్తం ముద్ద కట్టేసినట్టే వస్తుంది. కాబట్టి ఒక్క 10 మినిట్స్ తర్వాత కాస్త ఈ బ్యాటరు గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక్కొక్కటిగా తీసుకుంటూ కాస్త వెడల్పుగా ఉన్న ప్లేట్ ఇంకొకటి తీసుకొని అన్నీ సపరేట్గా విడదీసుకుంటూ వేసేసుకోవాలి. ఇలా అన్నీ విడదీసుకొని వేసుకున్న తర్వాత ఒక్క 20 మినిట్స్ బయట ఆరనివ్వండి. తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఎంత సూపర్గా ఉంటుందండి. ఈ వింటర్ సీజన్లో ఇంతకన్నా హెల్దీ స్నాక్ రెసిపీ అంటూ ఏముండదు. అసలు స్నాక్స్ అంటేనే హెల్దీ కాదు, అన్హెల్దీ. కానీ ఈ స్నాక్స్కి వచ్చేసరికి మాత్రం సూపర్ హెల్దీ స్నాక్ రెసిపీ అనమాట. చూడండి ఎంత బాగా విడివిడిగా సపరేట్ అయిపోయాయో. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే స్నాక్సే కాకుండా పిల్లలకి ఇలాంటి స్నాక్స్ చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగా ఇష్టపడతారు. మనం సినిమా హాల్లో వెళ్ళినప్పుడు ఇట్లా పాప్కార్న్ తింటూ ఉంటాం చూడండి, అది అన్హెల్దీ. అందులోనూ పాప్కార్న్లో క్యారమిల్ పాప్కార్న్ అలాంటివి దొరుకుతుంది, చాలా ఎక్స్పెన్సివ్. కానీ ఈ పాప్కార్న్ లాంటిదే ఈ ఫూల్ మఖానా, కానీ హెల్దీ ఫూల్ మఖానా స్నాక్. దీని టేస్ట్కి దాని టేస్ట్కి సూపర్గా తేడా ఉంటుంది, చాలా డిఫరెన్స్ ఉంటుందండి. టేస్ట్కి మాత్రం అదిరిపోతుంది. చూడండి ఎంత బాగుందో, టెంప్టింగ్గా ఉంది, చాలా క్రిస్పీగా ఉంటాయి. వెంటనే ఈ స్నాక్ రెసిపీని ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.